Welcome to Metro Udayam News. ధ్వజస్తంభన పునర్నిర్మాణ శివపార్వతుల కళ్యాణ మహోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా జరిగింది. రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గం అబ్దుల్లాపూర్ మెట్ మండలంలోని లష్కరగూడ గ్రామంలోని ఈ రోజు ఉదయం నుండి శ్రీ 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 ప్రసన్నాంజనేయ స్వామి ధ్వజస్తంభం పునర్నిర్మాణ మహోత్సవం భాగంగా ధ్వజస్తంభానికి పునర్నిర్మాణ మహోత్సవ కార్యక్రమం అనంతరం శివపార్వతుల కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా వివేకానంద వెల్ఫేర్ అసోసియేషన్ లస్కర్గూడ ఆధ్వర్యంలో శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ధ్వజస్తంభానికి గ్రామంలోని ప్రతి ఇంటి నుండి మహిళలు భారీ ఎత్తున ధ్వజస్తంభ పునర్నిర్మాణ మహోత్సవంకి కిలో బియ్యం బట్టా కుడుకను తీసుకెళ్లి శివపార్వతుల కళ్యాణంలో కార్యక్రమం చేపట్టడం జరిగింది. విజయవంతంగా కార్యక్రమం ముగిసింది. మూడో రోజు ధ్వజస్తంభ పునర్నిర్మాణ కార్యక్రమం అలాగే శివపార్వతుల కార్యక్రమం అనంతరం అన్నదాన కార్యక్రమం పెట్టించిన వారు లక్షర్గూడ వాస్తవుడు సిద్ధగోని రంగయ్య గౌడ్, యశోదావారి కొడుకు అయిన సిద్ధగోని సతీష్ గౌడ్, స్వాతి దంపతులు కలిసి అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. కాబట్టి గ్రామ పెద్దలు వివేకానంద వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో గుడికి సహకరించిన ప్రతి ఒక్కరికి దాతలకు శాల్వలతో సన్మానించి మెమోరాండం ఇవ్వడం జరిగింది. అలాగే ధ్వజస్తంభ పునర్నిర్మాణ తయారు చేసిన శిల్పి రామకృష్ణ పంతులకి ప్రత్యేకంగా సన్మానించి మెమోరాండం ఇవ్వడం జరిగింది. యువతి యువకులు మహిళలు భారీ ఎత్తున తరలి రావాలని అన్నదాన కార్యక్రమంలో పాల్గొనాలని కోరడం జరిగింది.
ఆ విధంగా హనుమంతుడి దగ్గర హనుమంతుడి కంటే రామనామం చెప్తే ఆయన చాలా సంతోషపడతారని, అదేవిధంగా ఇంత మంచి కార్యాన్ని మీ యొక్క గ్రామస్తులందరూ చేస్తున్నారు కాబట్టి.
జయ జయ రామ జయ శ్రీరామ జయ జయ రామ జయ శ్రీరామ జయ జయ రామ జయ శ్రీరామ జయ జయ రామ జయ జయ రామ జయ జయ రామ జయ జయ రామ.
జై శ్రీరామ్.
ఓం ఓం బం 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 ఓం ఓం అసురాలాల విదృకానందాత్మనే కనిష్ఠికాభ్యాం నేత్రత్రయాల ఓం యం రం రం వంశం హం రం హంస మనోబుద్ధ్యాంగారిత్తానందాత్మనే సర్వేంద్రియాణి విమానోహమి ఓం ఆం హ్రీం క్రోం యం రం రం లం శం సం హం సం హం శ్రీ అంతరిక్షం సూర్య ఆత్మా జగదస్తు
అక్కడ
ఏ భూత శిరణ ఉపచరించు. ఓం ఇగో ఇక్కడ ఇట్లా ఏ భూత ప్రజలం నిరిమారక్షంబలి విచ్చందో విరస్య ప్రేష్యావాహ తేభ్యో బలిం ముష్టికామోహరామి బలిముష్టిం ముష్టిమదిర్దధ.
ఇక్కడ కావాలన్నా అడుగు.
మీరు గట్టిగా చెప్పాలి, లేకపోతే 3 రోజుల నుంచి మేము ఎంత గట్టిగా చెప్తున్నాం అంత గట్టిగా మీరు చెప్పాలయ్యా. చెప్పండి. మా వారందరూ ఏం కాదు. మమ పరివారస్య అనుకోని శాంతికర్త పుష్టికర్త పుష్టికర్త క్షేమకర్త కళ్యాణకర్త సర్వసంపద శ్రీ సాంగత పరివారం సీతారామచంద్ర స్వామి నమావాహయామి స్థాపయామి.
తస్మై.
అందరూ కూడా ఓం సహస్రామక్షత్రవర్ధమగ్నియం విష్ణుభవనస్తురితముగ్రవీరం ముహూర్తస్సు ముహూర్తస్తు.
మాంగళ్యధారణ ముహూర్త శుభముహూర్తోస్తు. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణి నమోస్తుతే. మాంగళ్యధారణ ముహూర్త శుభముహూర్తోస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. శంకర భగవాన్ గౌరీ మాతా కీ నమ పార్వతీపదే హర హర మహాదేవ హర.
ఓం అయ్యా, మీరు వెలిగించిన వాళ్ళు ఈ అయ్యగారితో పాటు రావాలి ఇక్కడికి. ఓం
దూరం పోతే వస్తుంది.
సృష్టికర్త సృష్టికర్త.
ఈ కార్యక్రమానికి చిన్న పెద్ద ప్రతి ఊర్లో నుంచి అందరూ చేరి దేవుడి ఆశీర్వాదం తీసుకొని చాలా వైభవంగా జరిపినారు. జై శ్రీరామ్.
ఈరోజు
తమ్ముడు.
మా యొక్క గ్రామము లష్కర్గూడలో ధ్వజస్తంభ పునఃప్రతిష్టాపన కార్యక్రమాన్ని కొనసాగించడం జరిగింది. వివేకానంద వెల్ఫేర్ అసోసియేషన్ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో మరి దాదాపు కొంతకాలం నుంచి సమయాన్ని వెచ్చించి వాళ్ళు కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని చెప్పి వాళ్ళు శ్రమ, సమయం అన్ని రకాలుగా వెచ్చించి ఈ యొక్క కార్యక్రమాన్ని కొనసాగించారు. వారికి ప్రత్యేకంగా నేను మా గ్రామ ప్రజల తరఫున, అందరి తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు కూడా.
ధన్యవాదాలు. ఈ ఆంజనేయ స్వామి ధ్వజస్తంభము పునఃప్రతిష్ఠ చేసినాము. అందరూ సహకరించి, అందరూ మా ఊరు ప్రజలంతా, యువకులు కానీ, వివేకానంద యూత్ కానీ అందరూ సహకరించి, అందరం మా ఊళ్ళో అందరూ సహకరించినందుకు నా యొక్క ధన్యవాదాలు.
గూడ గ్రామంలో మన ప్రసన్నాంజనేయ ఆంజనేయ స్వామి ఆలయం వద్ద ధ్వజస్తంభ పునఃప్రతిష్టకు ముందుగా ఉండి ఈ యొక్క వివేకానంద యూత్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో ఒక మహా పుణ్య కార్యక్రమం జరగడం జరిగింది. అలాగే ఈ యొక్క కార్యక్రమానికి సహకరించిన పెద్దలకు, ఇక్కడ ఉన్న పెద్దలందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, అలాగే ఈరోజు అన్నదాన కార్యక్రమం దాత సిద్ధగోని రంగయ్య యశోద్ గౌడ్ గారి వారి కుమారుడు సిద్ధగోని సతీష్ గౌడ్ స్వామి గారి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం అంగరంగ వైభవంగా జరగడం జరిగింది. అలాగే గ్రామ ప్రజలు, పెద్దలు, చిన్నలు ప్రతి ఒక్కరూ ఈ యొక్క కార్యక్రమాన్ని
ఈరోజు లష్కర్గూడ గ్రామంలో మన ప్రసన్నాంజనేయ స్వామి ఆలయం దగ్గర ధ్వజస్తంభ కార్యక్రమం చాలా విజయవంతంగా జరగడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం వివేకానంద యూత్ వెల్ఫేర్ అసోసియేషన్ వారు ఎంతో సామరస్యంగా, ఎంతో చక్కగా నిర్వహించినందుకు ముందుగా వారికి కృతజ్ఞతలు కాకుండా వారికి పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు అన్నదాన ప్రసాదం నిర్వహించిన సిద్ధగోని రంగయ్య యశోద గారు కూడా నేను కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. అదే కాకుండా ప్రతి ఒక్క యువకులు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న ప్రతి ఒక్కరికి నా పేరు పేరు నా ధన్యవాదాలు. అదేవిధంగా ఈ కార్యక్రమం, ఇలాంటి కార్యక్రమాలు మా ఊర్లో ఈ రోజు జరిపినట్టు ప్రతి ఒక్కరు వచ్చి వాళ్ళ యొక్క సమయాన్ని, వాళ్ళ యొక్క
లష్కర్గూడ గ్రామంలో ప్రసన్నాంజనేయ స్వామి టెంపుల్లో ధ్వజస్తంభ పునర్ప్రతిష్ఠ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈరోజు చివరి రోజుగా ధ్వజస్తంభ 2 రోజులు పూజా కార్యక్రమాలు, మరి మన అంబర్పేట పంతులు గారు అయినటువంటి బ్రహ్మశ్రీ రామకృష్ణ పంతులు గారి ఆదేశానుసారం ఆయన సూచనల మేరకు 2 రోజులుగా కళ్యాణం గ్రామంలో అంగరంగ వైభవంగా ఈ యొక్క కార్యక్రమానికి గ్రామంలోని మతాలకు కులా పంచుకోవడం జరిగింది. ప్రార్థించే పెదాల కన్నా సాయం చేసే చేతులు మిన్నాను. ఇంత పెద్ద కార్యక్రమం జరగడానికి ప్రతి ఒక్క భక్తితో చందాల రూపంలో డబ్బులు ఇవ్వడం వల్ల ఈ యొక్క కార్యక్రమం ఇంత దిగ్విజయంగా పూర్తి కావడం జరిగింది. గ్రామంలో భేదాలు లేని ఇంట ఆయుర ఆరోగ్యాలు ఉండాలి గ్రామానికి పూజలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో డబ్బు రూపంగా ఇచ్చిన దాతలే కానివ్వండి, ముఖ్యంగా ఈ కార్యక్రమంలో వివేక సంకల్పంతో ఈ ధ్వజస్తంభానికి ఎవరో ఒకరు ముందుకు రావాలి కాబట్టి ఆ యూత్ ఆధ్వర్యంలో ప్రతి ఒక్క కార్యక్రమం ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా దిగ్విజయం చేసినందుకు ముందుగా వాళ్లకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను గ్రామ ప్రజలందరి తరఫున. ఈ యొక్క రోజు అన్నదాన కార్యక్రమం జరిగింది. ఆ కార్యక్రమంలో భాగంగా సిద్ధవోని కీర్తిశ గారి కుమారులైనటువంటి సిద్ధవోని సతీష్ గౌడ్ గారు అన్నదాన కార్యక్రమం జరిగింది. ప్రత్యేక ధన్యవాదాలు ఈ ఆంజనేయ స్వామి గుడి తరఫున అని. లష్కర్గూడ గ్రామం చిన్నదైనా ఈరోజు మనకు ప్రసన్నాంజనేయ స్వామి ఎల్ల పెట్టిన ఆయన చాలా బలంగా మనకు ఆయన ఆశీర్వాదం అలా సుభిక్షంగా ఉంది. మరి పంతులు చేసి వదిలిపెట్టకుండా ధూప దీప నైవేద్యం గుర్తు కూడా ఆ ధ్వజస్తంభానికి నైవేద్యం రూపంలో కానీ దీపం రూపంలో కానీ అయితే గ్రామం సుభిక్షంగా ఉందని ప్రత్యేకంగా చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఇట్లా వదిలేకుండా ఒకటే పెద్ద గుడి, ఈ గుడిని మనం అందరూ కూడా కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఇంత 3 రోజులుగా ఎంతో మంది కృషి, ఎంతో మంది దాతల సహకారంతో ఇంత పెద్ద కార్యక్రమం చిన్న గ్రామమైన ఈ ప్రతి ఒక్కరికి పేరు పేరున.
ప్రయాణక దీక్ష అంటే 3 రోజులు దీక్ష తీసుకొని అందరి భక్తుల సహకారంతో మన ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయంలో ప్రతిష్టా మహోత్సవం, ధ్వజస్తంభ ప్రతిష్టా మహోత్సవం అంగరంగ వైభవంగా చేసుకున్నాము. ఇప్పటి నుంచి మన గ్రామంలో హిందూ ధర్మం పెరగాలని ఆంజనేయ స్వామి, సీతారామచంద్ర స్వామి వారి యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం అందరికీ కలగా ఈ ప్రతిష్టకి, ఈ ధ్వజస్తంభ ప్రతిష్టకి సహకరించిన విరారాలు పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. అదేవిధంగా ఇప్పటితోటే పూర్తయిపోలేదు, ఇప్పుడు ప్రారంభమైంది. ప్రతిష్ఠ అయిన తర్వాత ఇప్పటి నుంచి ప్రతిరోజు ఆ యొక్క స్వామి వారికి ధూపదీప నైవేద్యం అందాలి అని చెప్పి కోరుకుంటున్నాము. అదేవిధంగా మళ్ళా మండలం రోజు ప్రతిష్ఠ చేసినప్పటి నుంచి మండలం రోజు ఆంజనేయ స్వామికి హోమము, అభిషేకము, అష్టోత్తర కలశాభిషేకము, మన్యసూక్త పునశ్చరణ అంటే స్వామివారికి వేదమంత్రం సంబంధించింది మన్యసూక్తం. ఆ మన్యసూక్తం అనులోమ విలోమంగా పునశ్చరణ ఏర్పాటు చేసి ఒకరోజు కార్యక్రమం మొత్తం చేయడం జరుగుతుంది. కాబట్టి ఇప్పటి వరకు కూడా మొదటి రోజు దగ్గర నుంచి గణపతి పూజ ప్రారంభమైనప్పటి నుంచి ఈ రోజు ప్రతిష్ఠ చేసి యంత్రం పెట్టి.
ఓకే.
అల్లె యాదయ్య యాదవ్.